Welcome to TV24 news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని స్థానిక DLNR high school and SKSR junior కాలేజీలో ఏర్పాటు చేసిన విద్యార్థుల తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పటి నుండి వాగ్దానాన్ని నెరవేరుస్తూ వస్తున్నారన్నారు. ముఖ్యంగా ఈరోజు విద్యార్థుల తల్లిదండ్రులతో మమేకమై వారి సమస్యలు అడిగి తెలుసుకుని, ప్రభుత్వం విద్యార్థులకు అందిస్తున్నవన్నీ సక్రమంగా అందాయో లేదో అడిగి తెలుసుకున్నామన్నారు. విద్యార్థుల మధ్యాహ్న భోజన పథకంలో కొన్ని లోపాలు ఉన్నాయంటూ కొందరు విద్యార్థులు తెలపడంతో భోజనశాల ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి స్వయంగా పరిశీలించి సిబ్బంది తీరుపై సీరియస్ అయ్యారు. ఇకపై మధ్యాహ్న భోజన పథకంలో ఎటువంటి లోపాలు జరిగినా ఉపేక్షించేది లేదని సిబ్బందిని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, బుచ్చి మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన TV24 news channel ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో TV24 news.
నచ్చుతుందా? అందరికీ బాగుందా లంచ్ అంతా? పెడతారా?
ఈరోజు ఏమన్నా మీరు వచ్చారేమో, బాగా చేస్తారేమో అసలు బాగుంది. భోజనం ఏం బాగుంది?
భోజనమా?
ఏం బాగుంది? పిల్లలకి అసలు తెలుగే చదవడానికి రావట్లేదు.
పిల్లలకి
తెలుగే చదవడానికి రావాలి.
రేపు నుంచి నేను భోజనం చేయను.
జై.
అన్నం కదా వద్దనిందా? పదండి, పదండి, పదండి.
బయట నుంచి వచ్చినట్టు ఉడకబెట్టినా వస్తా ఉన్నాము. అసలు భోజనం అన్నం ఉడికిందా చూడండి మేడం మీరు. అసలు ఎందుకు నేల మీద పెడుతున్నారు ఇక్కడ? బెంచీల మీద మేడం, పెద్ద దబరని కింద.
చేస్తా ఉన్నప్పుడు మళ్ళీ ఎందుకు వస్తుంది?
ఈరోజు పేరెంట్స్ వస్తున్నారని చేస్తారా మీరు?
కాదు మేడం, ఎప్పుడు కూడా పిల్లలు అడగండి మేడం.
పిల్లలే చెప్తున్నది అన్నం
16 ఏళ్ళు చేస్తున్నాను మేడం. ఏ రోజు కూడా పాయింట్ రాదు మా పిల్లలు ప్రతి రోజు ఉంటున్నారు.
పిల్లలు చెప్తున్నారు అన్నం ఉడకట్లేదు. ఏంటమ్మా, ఇదిగో.
ఏ నాన్న అన్నం అడగటం చెప్పండి నాన్న, మీరు నిజం చెప్పండి మేడం, ఏమైనా చేస్తారు.
అమ్మ, వీళ్ళందరూ భోజనం బాగలేదంటేనే మనం ఇక్కడికి వచ్చారు.
చెప్పండి నాన్న, చెప్పండి. భోజనం బాగా పెట్టాలని.
నువ్వు కాదు, నువ్వు గమ్ముకుండమ్మా, వాళ్ళు చెప్పని.
రేపు నుంచి మీకు ఒక నెల రోజులు టైం ఇస్తున్నా. భోజనం సరిగ్గా పెడితే పెట్టండి, లేదంటే మార్చేస్తా.
ఉడకలా అన్నాం. కొంచెం వెనక్కి రమ్మా నువ్వా? ఓకే.
పెద్దమ్మా జరగండి.
ఫోటో కావాలంటే ఆడ ఫోటో తీయా, ఫోటో తీసి వెళ్ళిపోతుంది.
ఏంది కొంచెం జరగండి. పిల్లలు తింటున్నారు అక్క, కొంచెం దారి పిల్లలు తినండి.
ఫోటో తీసి వెళ్ళిపోతుంది. నా రత్నం, నా కొద్దిగా వెనకాల రన్నా, కొద్దిగా వెనకాల రన్నా, ఒక అడుగు రన్నా.